హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మిమ్మల్ని ఒక గుడికైతే తీసుకెళ్ళబోతున్నాను. ఇందులో ఉన్నటువంటి లింగం శివలింగం ఉంటుంది. ఈ శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంటుంది, అదేంటో గుర్తుపెట్టండి. అయితే ఇది ఏం గుడి అంటే వీరభద్రస్వామి గుడి. ఇది ఎక్కడ ఉంది అంటే గంగాధరలో ఉంది, కరీంనగర్ డిస్ట్రిక్ట్. వీరభద్రస్వామి చూడండి, కూర మీసాలతోటి ఎంత గంభీరంగా ఉన్నాడో. ఇప్పుడు మనం చెప్పుకున్నాం చూడండి, శివలింగం ఇదే. నాలుగు దిక్కుల పూ అభిషేకం చేస్తే నీళ్లు పోయే విధంగా నాలుగు ముఖాలు కలిగినటువంటి శివలింగం. ముందు నందీశ్వరుడు కొలువై ఉంటాడు. ఈ శివలింగం ఎక్కడా లేనటువంటి విధంగా ఇక్కడ కొలువై ఉంది. అదేవిధంగా చెట్టును తొలగించకుండా చెట్టును అదేవిధంగా ఉంచి ఈ గోడనైతే నిర్మించారు. బయట కూడా దాని చెట్టు కొమ్మలు అదే విధంగా ఉంటాయి. దాదాపుగా ఇది నలభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి చెట్టు ఇది. దీని పక్కనే కొత్తగా గుడి నిర్మించి గణపతి భద్ర భద్రకాళి సహిత అమ్మవారిని ఇందులో ప్రతిష్టాపితం చేశారు. సంక్రాంతికి ఊరేగింపుగా అమ్మవారి యొక్క విగ్రహాలను కూడా ఉంచారు.
నందగిరి కోట.
ఇట్లా గణపతి దేవుడు, వీరభద్రస్వామి, భద్రకాళి సహిత అమ్మవార్లను నిలువంచారు.
అక్కడ పురాతన టెంపుల్.
ఇక గుడి చుట్టూ పచ్చదనంతో ఉండే విధంగా పచ్చని చెట్ల మధ్య ఈ గుడిని అయితే నిర్మించారు. విశాలంగానే ఉంది. చాలా పవర్ఫుల్ కలిగినటువంటి దేవుడు వీరభద్రస్వామి. ఒకసారి వీలైతే దర్శించు. దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి. తర్వాత ఈ మధ్య అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి కొత్తగా గుడి నిర్మాణం అయితే పూర్తి చేశారు. ఇక్కడ శివ శివరాత్రి సందర్భంగా మాలలు ధరించి కూడా ఇక్కడే పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతిరోజు అయ్యగారు వచ్చి పూజలు అయితే నిర్వహిస్తుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. అదేవిధంగా కామెంట్ కూడా చేయండి.